ఇదిగో బాస్ వచ్చాడు ఈయన. Chandrababu Naidu increases pension for aged R S two thousand rupees decision decision to benefit five million Andhra Pradesh five million in Andhra Pradesh. యాభై లక్షల మందికి రెండు వేల రూపాయలు చేసాడట ఆయన. ఎక్కడి నుంచి చేశాడయ్యా అంటే వెయ్యి రూపాయల నుంచి రెండు వేలు చేశాడు ఆయన. రెండు వందల నుంచి వెయ్యి రూపాయలు చేసింది చంద్రబాబు గారే, మళ్ళీ వెయ్యి రూపాయలని రెండు వేలు చేసింది కూడా చంద్రబాబు గారే. ఇది ఎప్పుడు? ఇది జనవరి పన్నెండు రెండు వేల పంతొమ్మిది. రెండు వేల రూపాయలు ఆయన చేసేస్తే మరి వెయ్యి రూపాయలు ఇచ్చేవాడని అసలు అసలు ఏ నోటితో చెప్పగలుగుతున్నాడు అండి జగన్? నాకు అర్థం కాదు. అంత ఎర్రి పప్పల్లా కనపడుతున్నాం మనం ఆంధ్రప్రదేశ్లో, అంత ఎర్రోళ్ళమా? వెయ్యి రూపాయలు ఇచ్చేవాడని చెప్తున్నాడు. మరి నమ్మేవాళ్ళని ఎలా నమ్ముతున్నారా బాబు, నాకు అర్థం అవ్వట్లేదా? మూడు వేలు ఇస్తారని జగన్ ఎప్పుడు చెప్పాడు? అతను గెలిచిన వెంటనే మూడు వేలు అన్నాడు. మూడు వేలు అన్నది ఇప్పటికి ఐదు సంవత్సరాలు, ఇంక రెండు నెలల్లో ఎలక్షన్ వస్తుందని ఇప్పుడు చేస్తాడు మూడు వేలు. ఆ మూడు వేలకు కూడా మళ్ళీ ఒక వీడియో ఇస్తాడటండి. పెంచిన పెన్షన్తో పాటు నా తరపున ఒక లేఖ, వీడియో సందేశాన్ని లబ్ధిదారులకు చేరవేయాలి. అంటే వాలంటీర్లకి మళ్ళీ ఇంకొక అబద్ధం చెప్తాడు. వాలంటీర్లు పట్టుకెళ్ళి అవాతాత పాపం వాళ్ళని కూడా మోసం చేస్తున్నాడండి. పాపం వాళ్ళకి ఏం తెలుసు? ఈ పట్టుకుని వెళ్ళి ఇగో అవ్వా బాగున్నావా, చాచా బాగున్నావా, నీకు మూడు వేలు చేశాను అంటాడు వీడియోలోని. ఆ వీడియో పట్టుకెళ్ళి వాలంటీర్ ఇలా చూపిస్తాడు ఆ అవ్వక తాతకి. వాళ్ళు ఏమనుకుంటారు, అయ్యి బాబోయ్ డైరెక్ట్ జగన్మోహన్ రెడ్డి నాతోనే మాట్లాడుతున్నాడు, నాకే మూడు వేలు చేశాను అంటాడు, నాకు వీడియో కాల్ చేసాడు అనుకుంటారు వాళ్ళు. నా కోసం డైరెక్ట్గా వీడియో కాల్ చేసి ముఖ్యమంత్రి నాతో మాట్లాడుతున్నాడు అని. అందుకు ఈ ఏర్పాటు. లేకపోతే వాళ్ళు నిజంగా ఒకవేళ జగన్మోహన్ రెడ్డి అంత సూపర్గా పరిపాలించేస్తున్నాడు అనుకోండి, మళ్ళీ ఈ ప్రచారాలు ఎందుకు? ఎనిమిదేసి రోజులు తొమ్మిదేసి రోజులు ఈ సంబరాలు ఎందుకు? వాలంటీర్లు ఇంటింటికి తిరిగి ఈ లెటర్లో ఏం లవ్ లెటర్లో లేకపోతే ఈ ఆ వీడియో కానుకలు ఎందుకు? ఎందుకు? ఏం సాధించినందుకు? ఏ ఆఫ్టర్ ఆల్ ఏడు వందల యాభై పెంచినందుక? పద్దెనిమిది వందలు పెంచిన ఆయన బాగానే ఉన్నాడు, ఏడు వందల యాభై పెంచి అసలు కింద మీద నిలబడతలేదు జగనన్న. బాబా తప్పు అనిపించట్లేదండి. సాక్షాత్తు మీ ముందే పెద్ద ఆయన వచ్చి చెప్పాడు. మీరు అడగండి ఎవరినైనా సరే, రెండు వేల పెన్షన్ ఎవరు చేశారంటే జ్ఞాపక శక్తి ఉన్న ప్రతి ఒక్కరూ రెండు వేలు మాకు చంద్రబాబు ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి ఎటు వచ్చి సంవత్సరానికి రెండు వందల యాభై, మళ్ళీ ఒకేసారి ఈ ఏడు వందల యాభై పెంచలేదు, సంవత్సరానికి రెండు వందల యాభై. ఆయన ఏం చేశాడు? టప్మని ఎనిమిది వందలు పెంచాడు. రెండు వందలు ఉన్నదాన్ని ఎనిమిది వందలు పెంచడం అంటే ఎన్ని రెట్లు పెంచినట్టు? నాలుగు రెట్లు పెంచాడు. మళ్ళీ వెంటనే టప్మని మళ్ళీ రెండు వేలు చేశాడు, అంటే పది రెట్లు పెంచేశాడు ఒకేసారి. పది రెట్లు పెంచిన చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ రెండు వందలు ఉన్న పెన్షన్ని అమాంతం రెండు వేలు చేశారు. అంటే పది రెండు వందల్లో పది రెట్లు, పది రెట్లు అంటే అది శాతంలో చెప్తే వెయ్యి శాతం పెంచాడు. వెయ్యి శాతం అంటే రెండు వందలు ఉన్న పెన్షన్ని వంద శాతం పెంచడం అంటే నాలుగు వందలు. ఇక్కడ వెయ్యి శాతం పెంచాడు.
వెయ్యి శాతం అండి. వెయ్యి శాతం పెంచిన చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ? ఈ రెండు వేలు ఉన్న పెన్షన్ని జగన్ రెండు వేలు ఉన్న పెన్షన్ ఒకవేళ రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల ముక్కుతూ ములుగు పెంచాడు పోను, ఓకే మూడు వేలు చేసాడు అనుకుందామండి. ఒకవేళ మూడు వేలు చేస్తే ఇది ఎంత పెంచినట్టండి? యాభై శాతం పెంచాడు. యాభై ఎక్కువ వెయ్యి ఎక్కువ? ఒకసారి ఆలోచించండి. యాభై రూపాయలు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి అంటే ఒకవేళ పర్సంటేజ్లో చూస్తే జగన్మోహన్ రెడ్డి ఇచ్చింది అవ్వాతాతలకు యాభై రూపాయలే పర్సంటేజ్లో. కానీ చంద్రబాబు నాయుడు గారు వెయ్యి శాతం వెయ్యి రూపాయలు ఇచ్చినట్టు. యాభైలు ఎన్ని ఉంటాయండి వెయ్యిలో? ఇరవై ఉంటాయి. అంటే జగన్మోహన్ రెడ్డి ఒకటైతే చంద్రబాబు ఇరవై. అది కదా తేడా. పర్సంటేజ్లో కూడా చూసినా ఇంత పర్సంటేజ్ ఇచ్చాడు పాపం ఆయన. ఇప్పుడు వచ్చి లేదు వెయ్యి ఇచ్చాడు, నేనే ఇచ్చేసాను మూడు మూడు వేలు అంటున్నాడు. నిన్న అలాగే పాపం వాళ్ళు ఎవరో అంగన్వాడీ కార్యకర్తలకి చంద్రబాబు నాయుడు గారు పదివేల ఐదు వందలు చేస్తే ఆ పదివేల ఐదు ఆయనగా చేస్తా నేనే చేశాను, నేను పదకొండు వేల ఐదు వందలు అంటున్నాడు. వెయ్యి ఇచ్చాడు ఇతను. నాలుగు వేలు జీతం ఉన్న అంగన్వాడీ కార్యకర్తల జీతాన్ని పదివేల ఐదు వందలు అంటే దాదాపుగా నూట యాభై శాతం పెంచేసాడు ఆయన. నూట యాభై శాతం పెంచేస్తే దానికి వెయ్యి రూపాయలు ఇతను యాడ్ చేసి అంటే పది శాతం. అంగన్వాడీల జీతంలో కూడా జగన్మోహన్ రెడ్డి పది శాతం పెంచితే చంద్రబాబు నాయుడు గారు నూట యాభై శాతం పెంచాడు. పది ఎక్కువ నూట యాభై ఎక్కువ? ఆలోచించండి రా. ఎవడేది చెప్తే అది నమ్మేయకండి రా. ఇక్కడ క్లియర్గా ఆధారాలు ఇగో నేను నేను జీవోలతో పాటు చూపిస్తున్నాను. నేను నేనేమి ఏది క్రియేట్ చేసింది కాదు. జీవో ఎంఎస్ నైంటీ సిక్స్ దీని ద్వారా ఇతను ఇప్పుడు ఐదు సంవత్సరాల తర్వాత మూడు వేలు చేస్తున్నాడు. ఇక చంద్రబాబు నాయుడు గారిది చాలా క్లియర్. ఇదేమి నేను రాసింది ఏం కాదు కదా, ఇది ఫస్ట్ పోస్ట్ అట. నేషనల్ మీడియా, నేషనల్ మీడియా ఊరికే రాస్తుందండి. వెయ్యిని రెండు వేలు చేశాడు చంద్రబాబు నాయుడు గారు అని రాసింది. జగన్ అన్న ఏమంటాడు, వెయ్యి ఇచ్చాడు అంటున్నాడు. మరి ఏం చెప్పాలా, ఏం చెప్పాలా అంటున్నాను. మళ్ళీ దీనికి పెద్ద పెద్ద మీటింగులు, అమరా ఇదే కానుక, ఇది ఎన్టీఆర్ కానుక అని ఉండేదట, వైఎస్ఆర్ కానుక అని పేరు మార్పులు. ఏమో ఏడు వందల యాభై ఇచ్చి నువ్వే ఎంత గిలగిల కొట్టుకుంటే పద్దెనిమిది వందలు పెంచిన మరి చంద్రబాబు నాయుడు గారు ఏమైపోవాలా? ఆ వాస్తవాలన్నీ ప్రజలకు తెలీదా? ఇప్పుడు మనం వృద్ధులు అనుకుంటున్నాం. ఇప్పుడు వచ్చారు ఆయన, నాగరాజు గారు వచ్చారు, ఎంత క్లియర్గా చెప్పాడైనా. రెండు వందలు ఉండేది రాజశేఖర రెడ్డి దాంట్లో, తర్వాత చంద్రబాబు గారు వచ్చి వెయ్యి చేశారు, మళ్ళీ ఆరు నెలలు ఏడు నెలలకు రెండు వేలు చేశాడు ఆయన. జగన్ వచ్చిన తర్వాత రెండు వందల యాభై పెంచాడు, తర్వాత రెండు వందల యాభై అన్నాడు, తర్వాత రెండు వందల యాభై అన్నాడు, ఇక ఇప్పుడు రేపు మూడు వేలు అన్నాడు, ఇంకా ఇచ్చింది లేదు చచ్చింది లేదు అని చెప్పాడు. అంత క్లియర్గా ఉంటారు మన పెద్దోళ్ళు. మనం ఏదో మోసం చేసేద్దాం, మనం ఏ వీడియో కాల్ చేసేద్దాం, మనం ఏదో ఇంకొక ఏ మెసేజ్లు లెటర్లు రాసి పంపించేద్దాం అంటే నమ్మేవాడు ఎవడున్నాడు? ఎవడున్నాడో తింగరోడు.
ఉన్నారు అంటే కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే ఇస్తా ఉన్న అధ్వానమైన పరిస్థితి అప్పట్లో ఎన్నికలకు రెండు నెలల ముందు వరకు కూడా గత ప్రభుత్వ హయాంలో. అలాగే గత ప్రభుత్వం దిగిపోయే నాటికి గత ప్రభుత్వం దిగిపోయే
ఎన్నికలకు రెండు నెలల ముందు రెండు నెలల ముందు అని ఓ నొక్కు వక్కాడుతున్నాడు అన్న. మరి ఇప్పుడు మూడు వేలు చేస్తున్నాడు. ఎప్పుడు చేస్తున్నాడు? ఎన్నికలకి ఐదు సంవత్సరాల ముందు చేస్తున్నాడా? మూడు సంవత్సరాల ముందు చేస్తున్నాడా? రెండు సంవత్సరాల ముందు చేస్తున్నాడా? రెండు నెలల ముందే కదా. ఇతను చేస్తూ ఇతను మళ్ళీ ఇంకొకళ్ళు అంటే ఏంటంటే నాకు అర్థం కాదు. ఏం బతుకండి.
నాటికి రెండు వేల పంతొమ్మిదికి ముందు వరకు కూడా ఎన్నికలకు ఆరు నెలల ముందు వరకు కూడా వాళ్ళు ఇస్తా ఉన్న పెన్షన్ల సంఖ్య ఎంత అంటే ఆ సంఖ్య కేవలం ముప్పై తొమ్మిది లక్షల మందికి మాత్రమే ఇస్తా ఉన్న పరిస్థితి. మరి ఈ రోజు
ముప్పై ఎనిమిది లక్షల మందికి మాత్రమే ఇచ్చారట చంద్రబాబు నాయుడు గారు. ఇదొక అబద్ధం. నేషనల్ మీడియా రాసింది five million in Andhra Pradesh. Five million అంటే జగనన్నకి అర్థం తెలియకపోవచ్చు. ఫైవ్ మిలియన్ అంటే ఐదు లక్షలు అనుకుంటాడు, ఎందుకంటే ఆయన లెక్కల్లో వీక్ కదా. లెక్కలు ఒకటే కదా, ఆల్ సబ్జెక్ట్స్ వీక్ అయినా. ఫైవ్ మిలియన్ అంటే యాభై లక్షల మందికి అని. యాభై లక్షల మందికి వెయ్యి రూపాయలు ఉన్న పెన్షన్ని రెండు వేలు చేయటం అంటే అప్పుడు దాకా వెయ్యి కోట్లు ఉంటే రెండు వేల కోట్లు అయిపోద్ది. అప్పుడు దాకా ఐదు వందల కోట్లు ఉంటే వెయ్యి కోట్లు అయిపోద్ది. సగానికి సగం ఫట్ మని పెంచాడు ఆయన. ఎంతమందికి అంటే యాభై లక్షల మందికి. కానీ జగన్ అని ఏమన్నాడు? ముప్పై రెండు లక్షల మందికి అంటున్నాడు. ఇది ఇంకొక అబద్ధం కాదా? ఎందుకు ఇలాగ అబద్ధాలు చెప్పి ఎవరు మోసం చేస్తాం? ఇంకా ఈ అబద్ధాలు మోసాలతో ఇంకా ఈ రాష్ట్రాన్ని ఎంత సంకనాకిస్తాను అని అడుగుతున్నారు జనాలు. నేను కాదు, జనాలు అడుగుతున్నారు, ఎందుకయ్యా ఈ అబద్ధాలు? నీ అబద్ధాలు ప్రచారం చేయడానికి ఆ సాక్షి ఒకటి నీకు దొరికింది, అబద్ధాలు రాయడానికి ఆ సాక్షి పేపర్ దొరికింది. ఇక అది ఏం చెప్తే అది నమ్మేసే పరిస్థితిలో లేరు. కానీ ఆ సాక్షి టీవీ సాక్షి పేపర్ చూసే గొర్రెలు ఉన్నారు చూసారు. ఇంకా ఒక ఐదు శాతం రెండు శాతం గొర్రెలు ఉన్నారు. ఆ గొర్రెలకు మాత్రం ఈ సాక్షి పేపరు సాక్షి టీవీ చూస్తుంటే ఏదో నాదస్వరమైన పాముల్లాగా ఇలాగా డ్యాన్స్ చేసేస్తున్నారు వాళ్ళు. కానీ బయట అంతా బొక్కడిపోయింది, ఆ షిప్ అంతా మునిగిపోతుందని తెలియట్లేదు. అన్నీ అబద్ధాలే, నోరిప్పితే అబద్ధం జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఏంటన్న అబద్ధాలు? ఎవరిని నమ్మిద్దామనో లేకపోతే ఇంకెవరిని మోసం చేద్దామనో? చ చ చ చ చ చ అందుకే వచ్చాను బాబా పార్టీలోంచి. అయ్యా ఉంటాను మరి. జై భీమ్, జై భారత్, జై జై మహాసేన, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జై లోకేష్ అన్న.